శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు శుక్రవారం. నేను ఎప్పుడు చెప్తాను, శుక్రవారం మహాలక్ష్మిని ఎప్పుడు మనశ్శాంతి ఆరోగ్యం ఇవ్వాలని కోరుకోవాలి. కాగితాల్లో రూపంలో ఉండే ధనమే కాదు, ఈ రెండు మనకుంటే మనం ఏదైనా సాధించగలం. ఎంత పెద్దవాళ్ళమైనా సరే ఏదో ఒకటి పని ఏదో ఒకటి చేయగలం. అప్పుడు లక్ష్మి తనంతట తానే వస్తుంది. లక్ష్మి అంటే ఈ కుటుంబంలో కలహాలు లేకుండా మనశ్శాంతిగా ఉండడం, ఒంట్లో ఆరోగ్యంగా ఉండడం, అదే అసలైన లక్ష్మి అండి. తర్వాత ఈరోజు పొద్దున్నే నాకు ఒక విషయం చాలా బాధ కలిగిందండి. నిద్రలేస్తూనే మా పనమ్మాయి చెప్పింది, మా ఇంటి దగ్గర రెండు ఇళ్ల అవతల ఫస్ట్ వీధి స్టార్టింగ్లో బ్యాంక్ ఉంటుందండి. ఆ బ్యాంకు కింద ఒక వాచ్మెన్ వాళ్ళు ఉండేవారు, వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒక నలుగురు ఐదుగురు ఉండేవారు. అనుకోకుండా పాపం ఆ వాచ్మెన్ ముందు అతని వైఫ్ వాచ్మెన్ వాళ్ళు మరీ పెద్దవాళ్ళు కాదు, చనిపోయారు. చనిపోయాక ఈ మనవలు ఉన్నారు, అతని తల్లి కూడా ఉంది, చనిపోయిన అతని తల్లి అంటే వీళ్ళ నాయనమ్మ. సరే, వీళ్ళు రోజు ఏదో గొడవ పడుతూ ఆవిడని చూస్తూ సరిగ్గా తిండి పెట్టకుండా అలా బాధ పెడుతూ ఉన్నారు ఆ ముసలమ్మని. కొడుకున్నన్నాళ్ళు బాగానే ఉండేది, మనవాళ్ళ చేతిలో పడ్డాక హింస అయిపోయింది పాపం. రోజు కొట్టేవారట కూడాను. చాలా ముసలిది, కుర్చీలో కర్ర పట్టు కూర్చుని ఉండేది. మేము అటు ఇటు వెళ్తుంటే చూసేవాళ్ళం. అన్నాను కూడా అన్నం కూడా సరిగ్గా పెట్టట్లేదంటే చాలాసార్లు నేను అన్నం బాక్స్లో పెట్టి ఓ బిస్కెట్ ప్యాకెట్ అది పంపిస్తూ ఉండేదాన్ని వాచ్మెన్ చేత. అయితే ఇవాళ పొద్దున్న తెలిసిన విషయం ఏమిటి అంటే, ఆ ముసలమ్మని ఎక్కడో దింపేశారట సముద్రం ఒడ్డున చూడాలని. చాలా బాధ అనిపించిందండి. గవర్నమెంటు ఇచ్చే 4,000 ఎంతో పెన్షన్ కూడా వస్తుంది, 3,000 4,000. ఆ డబ్బు తీసుకునైనా పాపం చూడొచ్చు కదా. పాపాయ్ మాకు మేమేం చూడలేకపోతున్నాం అంతే, వాడుకున్న నాళ్ళు డబ్బులు వాడుకున్నారు. గవర్నమెంటు ఉచిత పథకాలు ఇచ్చేస్తుంది అనుకున్నాం, కానీ ఇలాంటి వాళ్ళకి పాపం ఇవ్వాలి. ఆ డబ్బుకు ఆశపడైనా వాళ్ళని చూస్తారు, లేదా వాళ్ళ మందులు ఖర్చుకైనా వస్తుంది అని. ఏ కులంలో అయినా మొగుడు పెళ్ళాం ఉన్న పేద ధనిక అలా ఉండదండి. మొగుడు పెళ్ళాం ఉన్న నాళ్ళు పర్వాలేదు, వాళ్ళు ఓపిక ఉన్నా లేకపోయినా ఎలాగో అలాగా లాగించుకొస్తారు. ఒంటరి వాళ్ళు అయిపోయినాడు పిల్లల చేతుల్లో కానీ, ఇలాంటి ఇంకా కర్మకాలిపోయిన వాళ్ళకి ఇలా మనవాళ్ళ చేతుల్లో కానీ రోజులు వెళ్ళాలి అంటే నిజంగా భగవంతుడు వాళ్ళ మీద కక్ష కట్టాడా, వాళ్ళు అంత పాపం చేసుకున్నారా అనిపిస్తుంది నిజంగా. పొద్దున్నంత మనసు వికలమైపోయింది. అయ్యో సముద్రం ఒడ్డున ఎక్కడో వదిలేయడం ఏంటి, అదేనా మా పనమ్మాయితో ఆశ్రమంలో చేర్చచ్చు కదా మంగా అంటే, డబ్బులు కట్టాలట కదండి అని. లేదు, డబ్బులు కట్టకుండా కూడా చూస్తారు, అయినా ఈ అమ్మాయికి ఒక 4000 వస్తుంది కదా, పోనీ ఒక 2000 కట్టి నెల నెల ఓ 2000 మందులు ఉంచుకోవచ్చు. ఒక్క మాట చెప్పినా ముందు తెలిసినా అలాంటి ఆశ్రమం నెంబర్లు అవి వెతికి నేను ఇద్దును, అసలు తెలియకుండా అలా ఎలా జరిగింది మంగా అని చాలా బాధపడ్డానండి. అసలు వీళ్ళు వాళ్ళు అని కాదు, ఎవరైనా సరే తల్లిదండ్రులు పూర్వం ఇదివరకు 10 మంది పిల్లలు ఉండేవారు, ఇప్పుడంటే ఒకళ్ళు ఇద్దరు. కానీ ఆ 10 మంది పిల్లల్లోనూ అప్పుడు ఇంతంత జీతాలు మాస్టర్లకు కానీ ఎవరైనా సరే ఎవరికైనా ఇంతంత జీతాలు ఏం ఉండేవే కాదు. పొలాలు ఉన్న వాళ్ళకి పొలాలు ఉండేవి, వాటి మీద తగు మాత్రం ఐవేజులు వచ్చేవి. ఈ జీతం గవర్నమెంట్ ఉద్యోగస్తులైనా తగు మాత్రమే ఉండేవి జీతాలు. అయినా ఈ కుటుంబాన్ని అంతా చదివించి పిల్లల్ని వృద్ధిలోకి వస్తారని, తనకన్నా పిల్లలు మంచి స్థితిలో ఉండాలి, బాగా బాగుండాలని ఆశతో ఆ వెర్రి తల్లిదండ్రులు వాళ్ళ కడుపు మార్చకుండా ఎంతో అపేక్ష పెంచుతారు. అదే తల్లిదండ్రి ఒకళ్ళే మిగిలిపోయినప్పుడు వాళ్ళనొక్కళ్ళని చూడడానికి 10 మంది చూశారు ఈ తల్లిదండ్రి. ఒక్క తల్లినో తండ్రినో చూడడానికి ఈ పిల్లలు ఎందుకంత బాధపడిపోతున్నారో నాకు అర్థం అవడం లేదండి. కొంతమంది దగ్గర ధనం ఉంటుంది, అలాంటి వాళ్ళని బాగా కోట్ల ఆస్తి, లక్షల లక్షలు, కోట్లు కోట్లు ఉన్న వాళ్ళ రోజులు బాగానే వెళ్తున్నాయేమో, వాళ్ళు చూడపోయినా ఓ మనిషిని పెట్టి చూస్తారు. తగు మాత్రం డబ్బులు ఉన్న వాళ్ళని జీవితం నరకప్రాయమే అవుతుంది. నేను ఒకసారి మా నాన్నగారు మా ఇంట్లో ఉన్న వీడియో చేశాను. మా అమ్మగారు ఉన్ననాళ్ళు వాళ్ళిద్దరే ఉండేవారు, మా అన్నయ్య దూరంగానే ఉండేవాడు ఎప్పుడు వేరే ప్రాంతాల్లో, వాళ్ళిద్దరూ ఉండేవారు. మా అమ్మగారు అనుకోకుండా కాలం చేశాక మా నాన్నగారిని మా దగ్గర తీసుకొచ్చాము. ఆయన ఒక్కరు ఎలా ఉంటారు, పడిపోయినా ఇంట్లో ఏమైనా ఎలా తెలుస్తుంది. అప్పటికే ఆయనకి దగ్గర దగ్గర మా అమ్మగారు 74 ఏళ్ళకే పోయారు, నాన్నగారికి అప్పుడు 79, ఇంకో 2-3 నెలల్లో 80 వచ్చే వయసు అనమాట. ఎలా వదిలేస్తాం, ఉంచుకున్నాం. అయితే ఆ వీడియో నేను చూపించినప్పుడు చాలామంది లైక్ చేశారు. నేను అసలు ఊహించలేదు అంత రెస్పాన్స్ వస్తుందని. మామూలుగా నేను ఏదో మా ఇల్లు చూపిస్తూ మా నాన్నగారు ఇది తినండి అది తినండి అని చెప్తూ ఉంటాను వీడియోలో, అందుకని ఆయన్ని కూడా చూపిద్దాం అనే ఉద్దేశంతో చూపించాను. చాలా రెస్పాన్స్ వచ్చింది, అందరూ చాలా మంచిగా మాట్లాడారు. కానీ కొంతమంది మాత్రం మాకెందుకు మీ వీడియోలు, మీ నాన్న ఎవరైతే మాకేంటి అన్నట్టు కామెంట్ నెగిటివ్గా చేశారు స్వల్పంగా. కొంతమంది అన్ని వ్యూస్ వచ్చేటప్పటికి ఓర్వలేకపోయి ఉండొచ్చు, అది సరే వదిలేద్దాం. అందుకు నేను చూపించిన కారణం ఇంతకీ కుటుంబ వ్యవస్థలో మన పెద్దవాళ్ళు కూడా ఒక భాగం అన్న ఉద్దేశంతో నేను చూపించాను. మనము మన పిల్లలే కాదు, మన ఇంట్లో మన పెద్దవాళ్ళు కూడా ఉంటారు అని. అలాగే మా అత్తగారు ఉన్నారు. ఇంకా మా అత్తగారు, మా ఆడపడుచులు వీళ్ళు, మా బావగారు వాళ్ళంతా దగ్గరగా ఉంటారు ఒక చోట. వాళ్ళు చాలా జాగ్రత్తగా చూస్తారు. మేము అప్పుడప్పుడు ఊళ్ళోనే మేము వారానికి ఒకసారి వెళ్ళి చూసి కాసేపు కూర్చుని మాట్లాడి వస్తూ ఉంటాం. ఏదైనా ఒంట్లో బాగాలేదు అంటే అవసరమైతే అందరం వెళ్తాం.
ఆవిడ్ని ఎంతో జాగ్రత్తగా చూస్తాం. ఇటు మా కోడళ్ళ ఇంట్లో కూడా, ఇద్దరు కోడళ్ళ ఇంట్లోనూ కూడా వాళ్ళ పెద్దవాళ్ళని వాళ్ళు ఉన్న నాళ్ళు వాళ్ళు అలాగే జాగ్రత్తగా చూశారు వాళ్ళ పేరెంట్స్. అలా కుటుంబంలో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలండి. ఆ తల్లిదండ్రి మనం చిన్నప్పుడు అల్లరి చేస్తాం, ఎక్కడ పడితే అక్కడ పాసులు పోస్తాం, ఇవి చేస్తాం. తల్లి అవన్నీ తుడవదా, శుభ్రం చేయదా? మనం చేసే అల్లరిని, మనకు నచ్చని పనుల్ని తండ్రి సహించడా? పిల్లలు ఉంటే అందరి పిల్లలు వృద్ధిలోకి వచ్చారు కదా, వాడు వెధవలా ఉంటాడు, వాడు మంచిగా ఉంటాడు, వాడు వృద్ధిలోకి వస్తాడు. కానీ ఎవడు వృద్ధిలోకి రాలేదో వాడిని ఇంకా జాగ్రత్తగా చూడాలని చూస్తారు. అదే ఒక్క తల్లిని, అదే వాళ్ళిద్దరు ఉన్ననాడు జీవితం ఎలాగో అలా సాగిస్తారు. అదే ఒక్క తల్లో తండ్రో మిగిలిపోయిన రోజున ఆ ముసలాళ్ళని చూడడానికి నిజంగా ఎంత ఇది చేస్తున్నారండి. అందరూ అలా ఉన్నారనరు, కానీ చాలా శాతం అలాగే జరుగుతోంది. అందుకే కదా ఇన్ని ఆశ్రమాలు ఇవన్నీను. వాళ్ళకు వాళ్ళు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి, మగపిల్లలైనా ఆడపిల్లలైనా. మనని ఎలా పెంచారు, మనం ఈరోజు ఎలా చూస్తున్నాం అని, రేపటి రోజు మన రోజు ఎలా ఉంటుంది, ఇన్ని ఆలోచించుకోవాలి. అలా అంటే అంటున్నారు అందరూ ఆశ్రమాలకు ప్రిపేర్ అయిపోయి ఉన్నాం అంటారు ఏమన్నా అంటే. కానీ పెద్దయ్యాక మన వాళ్ళు అంటూ కనపడుతూ ఉండాలి. ఒక మాట వాళ్ళు ఎలా ఉన్నావు, తిన్నావా, ఏంటి అలా అని చెప్పి అనాలి అని వాళ్ళకు ఉంటుందండి. ఆ ఇదిని వాళ్ళకి మనం ఆ ప్రేమని అందించగలిగితే చాలు, అంతకన్నా వాళ్ళకి మనం ఏం చేసేయక్కర్లేదు. రవంత ప్రేమే కోరుకుంటారు, ఆపేక్షతనం. ఆ పెట్టిదేదో మొహం మాడ్చుకుని అలా కాకుండా కొంచెం ప్రేమగా పెట్టాలి అని. ఈ రోజుకి నేను మా నాన్నగారికి నచ్చని వంటే చేయను, ఆయన ఏం తింటారో అదే చేస్తాను. ఎప్పుడైనా మాకు వేరే తినాలనిపిస్తే నేను చేస్తాను, ఓపిక లేకపోతే ఆయన వంటే మేమందరం అంటే నేను మా వారు. పిల్లలు వచ్చినప్పుడు పండగలకో సెలవులకో వాళ్ళు వస్తే వాళ్ళకి వేరేగా వాళ్ళకి ఏది ఇష్టమో అది చేస్తాను. మా కోడళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు నాకు. అలాగా మా నాన్నగారు ప్రసన్నవదనంతో ఉన్నారు అని చాలామంది అన్నారు. ఆయన ప్రసన్నవదనమే కానీ మా నాన్నగారు కూడా చాలా కోపిష్టి మనిషి. మా అమ్మ ఉండగాను ఆయనకి అలాగే సాగింది. ఆయన అధికారంలో మంచి పవర్ ఉద్యోగం చేశారు, అలాగే సాగింది. నా దగ్గర కూడా కొంచెం అలాగే ఉంటూ ఉంటారు, అలా అలవాటు అయిపోయి. నాకు ఒక్కొక్కసారి చాలా కోపం వస్తుంది, కానీ వెంటనే తమాయించుకుంటాను. అమ్మ లేదు, ఉన్న కొడుకు చాలా దూరంగా ఉన్నాడు, నేను కూడా ఆయనతో ఆయన కోపంగా ఉన్నారు కదా అని నేను ఆయనతో కోపంగా ఉండి సరిగ్గా లేకపోతే అది పద్ధతి కాదు కదా, ఏదో ఒక నిమిషం అలా ఉంటారు, ఆయనకు అలా అలవాటైపోయింది మొదటి నుంచి అని మళ్ళీ తమాయించుకుంటాను. అలా ఏవో ఉంటాయి పెద్దవాళ్ళలో. ఇప్పుడు చిన్నపిల్లలు చూడండి విసిగించేస్తారు మనని, బాలలు వృద్ధులు అని అందుకే అంటారు. అలాగే వాళ్ళకి చేదస్తం వచ్చేస్తుంది, చెప్పిందే చెప్పి ఏదో ఒకటి అలా ఉంటారు కొంచెం విసిగిస్తూ.
అవి పట్టించుకోకూడదు. మనని ఎంత ప్రేమగా పెంచారు, ఎంత అపేక్షగా పెంచారు, వాళ్ళని చూడకపోతే మనం ఎలాగా అని. నిజంగా అసలు గవర్నమెంట్ డబ్బులు ఇవ్వకపోయినా, వాళ్ళకు ఆస్తి ఇవ్వకపోయినా, కుక్కకి వీధిలో కుక్కకి పెడతారు రాత్రిళ్ళు, కుక్కకి పెడితే అన్నం ఇది అని. మా అపార్ట్మెంట్లో పెట్టనివ్వరులేండి. ఎందుకంటే ఈ మధ్య ఒక ఎదురుగుండా ఒక చిన్న పాపని ఈ కుక్కలు కరిచేసాయి. అంతకితం మేము పెట్టి వాళ్ళం బిస్కెట్లని. మా కోడలు వాళ్ళు చిన్న చిన్న అబ్బాయి వాళ్ళు ఉన్నప్పుడు రకరకాల బిస్కెట్లు, బ్రెడ్లు అన్నీ పెడుతూ ఉండేవారు. నేను అన్నం అది పెట్టేదాన్ని రాత్రులు. అయితే అపార్ట్మెంట్లో స్ట్రిక్ట్గా చెప్పేశారు, కుక్కలకి మీరు ఏమీ పెట్టద్దు, వాటిని అలవాటు చేయొద్దు. అదృష్టం బాగుండే ఆ పసిపిల్ల 4 ఏళ్ల పిల్ల, ఆ గౌబా అందరూ పరిగెత్తుకొచ్చేటప్పుడు పిల్ల బతికిందిలేండి. అందుకని మీరు అవి వచ్చేస్తున్నాయి ఏవో ఒకటి పెడుతుంటే పెట్టద్దన్నారు, మానేసాం. కానీ ఇంతకీ చెప్పొచ్చి దానికైనా ఇంత అన్నం పెడతారు, కానీ అదే అన్నం అంత వేడిగా ఆ ముసలాళ్ళకి పెట్టడానికి బాధపడిపోతున్నారు, వాళ్ళని చూడడానికి బాధపడిపోతున్నారు. వాళ్ళని ఇంట్లో ఉంటే మరి వీళ్ళు ఉండాలి కదా, వాళ్ళని వదిలి ఎక్కడికి వెళ్ళలేరు కదా, అందుకని వాళ్ళు ఒక అడ్డంగా తోస్తున్నారు. కానీ ప్రతి వాళ్ళు తమ బాల్యాన్ని గుర్తు చేసుకుని తల్లిదండ్రులు మనల్ని ఎలా పెంచారు అన్నది ఆలోచించుకుని వృద్ధుల్ని అందరూ జాగ్రత్తగా చూడాలి అని చెప్పి నేను అనుకుంటున్నానండి. అలా సమాజం మంచిగా మారాలి, మానవత్వంతో ఉండాలి, ప్రేమ అందరి మనసులోనూ ప్రేమ చోటు చేసుకోవాలి, స్వార్థం కాదు. చిని నా బొజ్జకు శ్రీరామ రక్షణి, నేను నా పిల్లలు నా కుటుంబం, అలా ఉండకూడదు. మన చిన్నప్పుడు మరి మన తల్లిదండ్రులు ఉన్నప్పుడు మన మామలు మన తాతలు వాళ్ళందరూ మనతో లేరా? వాళ్ళ దగ్గర మనం పెరగలేదా? చక్కగా కథలు కబుర్లు వింటూ అలా ఆ రోజులు గుర్తు చేసుకుని మనము అలాగే ఉండాలి అని ఉండాలి. అందరూ పెద్దవాళ్ళని జాగ్రత్తగా చూడాలి, ఎలాగో అలా కాదు, ప్రేమగా చూడాలి. నువ్వు ఇంతే పెట్టు కానీ ప్రేమగా చూడు, జాగ్రత్తగా చూడాలి అని కోరుకుంటున్నానండి. ఇంతకీ సముద్రం ఒడ్డున వదిలేసేట వెధవ, ఎంత బాధగా ఉందో నాకు అసలు తెలియనే తెలియదు. ఇప్పటికి జరిగి 4 రోజులు అయిపోయింట. ఆ రోజుని వెంటనే తెలిసిన ఏదో ఒక చర్య తీసుకోవడం ఏదో జరిగేది మా వారితో చెప్పి. ఈ పాటికి ఆ 4 రోజుల్లో సముద్రంలోనే దూకేసిందో ముసలమ్మ ఏమైపోయిందో తెలియదు. ఏమి డబ్బు తీసుకోకుండా ముసలమ్మల్ని చూసే ఆ ముసలి వాళ్ళని చూసే ఆశ్రమాలు బోల్డు ఉన్నాయి. యూట్యూబ్లో కూడా చూస్తున్నాం కదా, వాళ్ళు ఎవరో పలమనేరులో ఏమి తీసుకోకుండా చక్కగా చూస్తారట చిత్తూరు జిల్లా. ఎక్కడో ఒకటి పెట్టడమో ఏదో ఒకటి చేద్దాం కదా. ఇదండి విషయం. వాళ్ళ పొద్దున్నే విన్న విషయము ఈ వృద్ధుల గురించి మీతో చెప్పాలని అనిపించి చెప్తున్నాను. ఈవిడ రోజుకు ఒక పెద్ద పెద్ద విషయాలు చెప్పేస్తూ మన విసిగించేస్తుందని అనుకోవద్దు. దయచేసి అందరూ ఈ విషయం మీద ఆలోచించండి. ఉంటాను మరి, మీ విజయ పన్నాల.